నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam యూట్యూబ్ ఛానల్. అయితే ఈరోజు మనం వచ్చేసి కమ్మదనం విలేజ్, ఫరూక్నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే ఇక్కడ ఉన్నటువంటి మనకు రైతు శివకుమార్ గారు దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి కేవలం వాళ్ళకు ఉన్నటువంటి గేదెల సంపత్తిని మాత్రమే పోషించారు. అయితే ఆ గేదెల సంపత్తి నుంచి కొంచెం గౌడి అట్లాంటి గేదెల వరకు మాత్రమే తీసుకొచ్చారు. అంటే మనం ప్రజెంట్గా చూస్తే లక్ష లక్షలు పెట్టి తీసుకొచ్చేటువంటి మనకు జాఫరాబాది, మనకు హర్యానా, ఇట్లా రకరకాల గేదెలు ఉన్నాయి. అలా కాకుండా వారికి ఉన్నటువంటి గేదెలను మాత్రమే వాళ్ళు అభివృద్ధి చేస్తున్నారు. అంటే వాటి ద్వారా వారికి ఎలాంటి లాభం ఉంది, ఇంకోటి మనం ఆవులను కానీ గేదెలను కానీ పెంచుకుంటే మనకు దీని ద్వారా ఏమేం benifits ఉంటాయి అనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
ఓకే సార్, అయితే మీరు ఈ యొక్క ఆవులు కానీ గేదెలు కానీ మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి?
మాకు మా నాయనల నుంచి కూడా మాకు ఇవే ఉన్నాయి. మా నాయనలు చేసిర్రు, అది మేము చేస్తున్నాం.
ఓకే, అంటే మీకు ఉన్నటువంటి ఫస్ట్ ఈ యొక్క బర్రెలు ఉంటుండేనా, ఆవులు ఉంటుండేనా మీకు?
ఫస్ట్ ఆవుల్ని, ఆవుల తర్వాత బలరు అది తెచ్చుకున్నాం.
ఓకే, అంటే ఆవులు మీకు ఎలాంటి ఆవులు ఉండే?
అన్నీ మాకు మన జాతి ఆవులని ఫస్ట్ సంది అయినా మన జాతి ఆవులే ఉన్నాయి. వాటిని మేము కాపాడుకుంటా ఆ పుట్టిన దూడు లేగని మాత్రం మేము చాలా శ్రద్ధ చేసుకొని పెంచుకుంటాం.
ఓకే, అంటే ఇప్పుడు మన జాతి అంటే లోకల్గా ఉండేటువంటి ఆవులే. మరి ఆ లోకల్గా ఉండేటువంటి దేశీయ ఆవులు మరి మీకు ఎన్ని పాలు ఇచ్చేటివి?
లోకల్ మా ఆవులు ఇప్పుడు 3.5 4, ఇక అంత మంచిగా మెయింటెనెన్స్లో 5 వరకు ఇస్తాయి, అంతకంటే ఎక్కువ అయితే
ఓకే, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆవులు కూడా అవేనా?
ఇప్పుడు ఉన్నవి కూడా అవే, అప్పుడు ఏవి అవుతున్నాయో ఇప్పుడు కూడా అవే.
ఆహా.
నేను బయటికి వెళ్ళి తెచ్చిన ఆవులను తెచ్చిన కానీ ఆ తగరా అవిటికి తట్టుకోలేదు.
అచ్చా అచ్చా.
ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా కాలే.
అయితే మీరు అట్లా మీకు ఎంత నష్టం జరిగింది అట్లా ఎన్ని ఆవులు తీసుకొచ్చారు?
ఒక అట్లా 3 ఆవులు తెచ్చిన, 3 ఆవులు తెస్తే కూడా 3 ఆవులు కూడా సహకరించలేదు. అయితే నాకు ఫస్ట్ ఒక ఆవుని తెచ్చిన దాన్ని అది దూడని పెట్టింది. దూడ పెడితే అది ఆవు దూడ. ఆ దూడని దాన్ని అట్లే అది కొంచెము ఒక 6 నెలలు అవుతుండగానే దాని తల్లి చనిపోయింది. ఆ ఒక్క దూడనే పెంచిన నేను. ఆ ఒక్క దూడ ఒక బర్రె పడ్డనే ఉండే ఫస్ట్. అట్లా అవి రెండు పెంచుకొని మేము అట్లే పుట్టిన లేగలు మొత్తం ఆడి అన్నీ ఉంచి కోలియాలను వదిలేసి ఆలియాలను ఉంచుకొని పెద్దగా చేసుకొని ఆవిడతోటే మా బయటికి వెళ్ళి కొనుక్క రాకుండా మా దొడ్లే పుట్టినవి అవే ఉన్నాయి నాకు, ఇక అవే సహకరిస్తున్నాయి.
ఓకే. అయితే ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఎన్ని బర్రెలను పెంచుంటారు, ఎన్ని ఆవులను పెంచుంటారు, దూడలను?
నాకు ఇప్పుడు ఒక 5 ఆవులు, ఒక 7-8 బలరు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం.
ఇప్పుడు అంటే దీంట్లో ఏమైనా తీసేసిరా మీరు ఇంతకుముందు?
తీసేసినాం. ఇప్పుడు మనకు చేత కాకుండా అయినాయి. అవి అయినాక తీసేసుకుంటా మనం ఎన్ని అయితే కాపాడుకునే శక్తి ఉన్నదో అన్నీ ఉంచుకున్నాం,
ఒక్క నిమిషం. అయితే మీకు ఎన్ని చేయగలుగుతారో అన్ని మాత్రమే ఉంచుకోరు.
అన్నీ మాత్రమే ఉంచుకున్నాం.
అయితే ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఈ ఆవులు ఎలాంటివి? ఇవి అప్పుడున్న దేశీయ ఆవుల సంతతేనా? ఇదేమన్నా మనకు హెచ్ఎఫ్ అని జెర్సీ అని ఇట్లా డెవలప్ చేసారు కదా, అట్లా ఉన్నాయా ఏమన్నా?
మా ఆవులకు ఇవి ఇంగ్లీషన్స్ వలన, ఇంగ్లీష్ తీస్తే ఈ మా జాతి వలన ఆవిటి వలనే వచ్చేసింది, మారినాయి ఆ సూదుల వలన.
ఆహా, అచ్చా, కొంచెము మారినాయి ఆవులు ఇప్పుడు. అయితే ఓకే, ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఆవులు ఎన్ని ఉంటాయి మీకు?
నాకు ఒక 4 ఆవులు ఉన్నాయి, ఒక 7 బాలలు ఉన్నాయి, ఒక 3 లేగలు ఉన్నాయి, ఒక 2 దుడ్డీలు ఉన్నాయి.
సరే, అయితే ఇప్పుడు ఉన్నాయి కదా ఈ ఆవులు, ఇంజక్షన్కి వచ్చినటువంటి ఆవులు, ఈ ఆవులు మీకు ఎన్ని పాలు ఇస్తాయి పొద్దున సాయంత్రం?
పొద్దున సాయంత్రం ఆవులు కలిసి ఒక ఈ 4 ఆవులు కలిసి ఒక 15 వరకు అవుతున్నాయి, 15 వరకు అవుతున్నాయి.
15 వరకు అవుతున్నాయి. ఆహా. అంటే ఇప్పుడు ఆ 15 లీటర్ల పాలు ఇస్తాయి కదా, ఆ ఆవులకు ఏమేమి పెడతారు మీరు తినడానికి?
తినడానికి పొద్దుగాల వడ్డీ కట్టేస్తా, మళ్ళా సాయంత్రము నీళ్ళు దాపుతాం. నీళ్ళు దాపినాక ఒకసారి ఒక్కొక్క 2 2 ట్రేలు సొప్ప కొట్టుకొచ్చి కుట్టి కొట్టి సొప్ప తీసుకొచ్చి పోస్తాం. ఇక మళ్ళా పొద్దుమీకి పాలు విన్నాక మళ్ళీ ఒక 2 2 ట్రిప్పులు సొప్ప పోసి కుట్టి పోసేస్తాం.
అంటే మీకున్నటువంటి సొప్ప ఏంది? ఏం సొప్పు ఉంది?
అది
కోవన్నా, కోఫోరా, సూఫోర్ అని పేరు ఉంటాయి కదా.
కోబరు ఉన్నది, సూపర్, అది దాని పేరు సూపర్ ఉన్నది, అది ఇది క్రాస్ చేసి పెట్టేసినాం.
సూప్ అనే పేరు ఉంది. అచ్చా, ఓకే. అయితే ఇప్పుడు ఈ ఆవులు మీకు ఏమన్నా ఇబ్బంది పెడతాయా? అంటే ఏమన్నా జబ్బులు అట్లాంటివి వస్తుంటాయా?
ఈ అక్కడికి వెళ్ళి తెచ్చిన ఆవులు జబ్బు అయ్యి మేము వాటికి తట్టుకోలేదు. మా దొడ్లో పుట్టినాయి మాకు ఆవిడికి ఏమీ కాదు, వస్తే ఒక 7 చేసినప్పుడు అది వస్తుంది. ఆవిడికి కావాల్సింది మిడిమికర్రు గవి గవి పెట్టుకుంటాం, అది పత్తి కల్లి దానా పెట్టుకుంటాం, ఇది దానా పేరు రబీ దానా, ఈ పత్తి కల్లి రెండు వేస్తా.
ఓకే. రైట్. ఓకే ఓకే.
ఇక
ఎంత ఇస్తారు మరి ఒక్కొక్క దానికి? ఇప్పుడు పాలు తక్కువనే ఇస్తున్నాయి కదా.
తక్కువ మేము దానా కూడా తక్కువనే వేస్తా, కేజీ కేజీ వేస్తా, ఎక్కువ కేజీ కేజీ పొద్దున సాయంత్రము కేజీ కేజీ వేస్తా, ఎక్కువ మాత్రం వేయను.
ఎంత ఎంత ఇస్తారు ఒక్కదానికి? కేజీ పొద్దున సాయంత్రమా?
ఎక్కువ వేస్తే అవి పాలు మాకు అంతకే పెట్టుబడి మేము ఎంత అయితే పెడతామో పాలు ఎంత ఇస్తుందో అంతే పెడతా, ఎక్కువ కూడా ఏం పెట్టను, మనం అబద్ధం ఆడవలసిన అవసరం లేదు.
ఓకే. అయితే ఇప్పుడు దాంతో పాటు ఇక్కడ మీకు గేదెలు కూడా ఉన్నాయని చెప్పారు ఒక 7. అంటే ఇవి ఏ జాతి గేదెలు?
అవి ముర్రా జాతి ఉన్నాయి. మన జాతి ముర్రా జాతి ఇంగ్లీష్ అని ఇప్పించినాం, ముర్రా జాతి పుట్టినాయి.
అంటే ఇప్పుడు మనకు ప్యూర్ ముర్రానే వచ్చినాయా ఇవి?
ప్యూర్ ముర్రనే ఉన్నాయి, ప్యూర్.
ప్యూర్ ముర్రానే వచ్చినాయి. అంటే ఇప్పుడు ఈ ప్యూర్ ముర్రా మన తానా ఎన్ని పాలు ఇస్తుంది ఇది?
అది మా ఒకటి 3.5, ఒకటి 4 వరకు ఇస్తుంది ఒకటి ఒకటి పూటకు.
పూటకా?
ఎంతకంటే ఎక్కువ ఏమి ఇస్తలేవు.
అంటే రోజుకు 8 లీటర్ల వరకు ఇస్తాయి.
అవి రోజుకు 10-12 లీటర్లు ఇస్తాయి. అన్నీ కలిసి ఒక్కదాన్ని తీసుకుంటే 8, 7, 6 అక్కడ పెరుగుకుంటా ఇక్కడ తగ్గుతుంటాయి.
అంటే ఒక్కదాన్ని తీసుకుంటే మనకు అంటే ఇప్పుడు ఒకసారి గేదె మనకు పాలు ఇవ్వడం స్టార్ట్ అయింది, ఎన్ని నెలలు మనకు పాలు ఇస్తుంది ఇది? ఆవులాగానే ఎక్కువ తీసుకోవచ్చా మనకు? ఎన్ని నెలలు మంచిగా ఇస్తుంది?
గేదె తక్కువ ఇస్తుంది. ఆవేమో కట్టిన 2 నెలలు 3 నెలల వరకు అయినా ఇస్తూనే ఉంటుంది, కానీ మనమే దాని టైం చూసుకొని బంద్ చేయాలి. అని గేదె మాత్రము ఈ నెల 6 నెలలు 7 నెలలు కట్టింది అనుకో, 3 నెలలకు ఇట్లా కట్టింది అనుకో, అది ఒక 3 నెలలు ఇస్తుంది, అవతల ఎక్కువ ఇది ఎగే కొడుతుంది. ఒక 6 నెలలు దాన్ని వెస్ట్ మేపాలి.
అంటే మళ్ళీ అట్లా గేదె అనేది మళ్ళీ మీరు ఎప్పుడు ప్రయత్నం చేస్తారు ఇంజక్షన్ ఇప్పించడానికే?
పుట్టిన దుడ్డే పుట్టిన 3 నెలలకు ప్రయత్నం చేస్తాం.
ఓకే. సరే, మొత్తానికైతే అంటే వీటికి గేదెలకు ఇప్పుడు ఆవుల్లాగానే ఏం ప్రాబ్లమ్స్ రావా మీకు? ఏమన్నా వస్తుంటాయా వీటికి ఏమన్నా?
ఏదన్నా చిన్న చిన్నవి వస్తాయి, ప్రాబ్లాలు వస్తాయి. డాక్టరు ఫోన్ చేసి పిలిపించుకొని అని గవర్నమెంట్ డాక్టర్ అయితే ఎక్కడ సహకరిస్తలేరు, ఎక్కడ
ఇప్పుడు ఈ ముర్రా కదా, ఎక్కువ ఇంకేమన్నా పాలు ఇచ్చే ప్రయత్నం మీరు చేసిరా?
చేయలే, ఎక్కువ చేయలేదు మేము. ఇక ఎక్కువ వేరే ఎక్కువ జాతిలో పెట్టి తీసుకురాలి. ఇక మా తాను పుట్టిన మా తానున్నయే కాపాడుకున్నాం.
అయితే వీటికి మీరు ఎంతమంది పనిచేస్తారు?
మేము ఇద్దరమే చేస్తాం, ఇద్దరమే.
మీరు ఇద్దరు చేసుకుంటారు. ఎప్పుడు వస్తారు మళ్ళీ ఎప్పుడు అయిపోతుంది మీ పని?
పొద్దుగాల 5 గంటలకు లేస్తాను నేను. 5 గంటలకు లేచి అంత పెండ అంతా తీసేస్తా. పెండ తీసేసి పాలు పిండుకొని మళ్ళీ 7 గంటలకల్లా పాలు పోసేస్తాము. ఇది 8-9 గంటలకు మళ్ళీ వచ్చేసి ఒరిగడ్డ వేసి, పొద్దుగాల ఒరిగడ్డ వేసి మళ్ళీ వచ్చి ఆ పెండ అంతా తీసేసుకొని పోయి మళ్ళీ సొప్ప కొట్టుకొచ్చి వేసి మళ్ళా నీళ్ళు 10, 10:30కు అట్లా నీళ్ళు తాపి 11 గంటల లోపల తాపి మళ్ళా కుట్టి పోసేస్తాం.
ఓకే, సరే.
12 గంటలకు ఉంటుంది.
అయితే మీరు ఇద్దరు ఇట్లా పనిచేస్తారు కదా, ఇప్పుడు మీకు ఆవుల పాలు గేదెల పాలు మొత్తం కలిసి ఎన్ని అవుతాయి రోజుకు?
రోజుకు పూటకు 15 లీటర్లు అవుతాయి,
అంటే ఆవులే గేదెలు రెండు కలుపుకొని.
రెండు కలుపుకొని.
అయితే ఇప్పుడు ఈ పాలను మీరు ఎక్కడ పోస్తుంటారు?
విజయ డైరీకే వస్తాం.
ఎంత వస్తుంది లీటర్?
లీటర్కు విజయ డైరీకి ఆవు పాలు 42, 43, 45 వరకు వస్తుంది. బర్రె పాలు 55, 57, 60 వరకు వస్తుంది బర్రె పాలు.
బర్రె పాలు.
ఈ మధ్యకాలంలో ఏమైంది, ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు లీటర్కు మాకు 4 రూపాయలు కూడా వేసింది.
ఓకే. ఏది ఇన్సెంటివ్గా.
ఎంపీగా ఇప్పుడు వేస్తలేదు. మళ్ళా దాన్ని మేము అడిగితే అక్కడ వేస్తే అక్కడ ఇస్తే మేము వేస్తాం, మేము ఇప్పుడు ఏనికి మాత మేము వేయమని అంటారు. ఆ 4 రూపాయలు కూడా రైతుకు మాకు కంటిన్యూగా ఫస్ట్ వస్తే బాగుంటుంది, మాకు ఫలితం అవుతుంది.
వస్తే బాగుంటుంది. ఓకే ఓకే సరే. అయితే మొత్తానికి ఇప్పుడు మీరు ఒక నెలలో ఈ ఉన్నటువంటి మీకున్నటువంటి పశువులకు ఎంత దాన ఖర్చు పెడతారు?
మేము ఒక పత్తి కల్లి, ఒక సురాబి, ఒక మక్కది 3 కలిపి 10 రోజులకు మూడు వేసేస్తా. 20 రోజులకు 6 అవుతాయి, 30 రోజులకల్లా 9 బస్తాలు అవుతాయి.
9 అవుతాయి. 9 బస్తాలకు ఎంత ఖర్చు అవుతుంది మీకు?
9 బస్తాలకు దగ్గర దగ్గర ఒక 2 బస్తాలకు 3 బస్తాలకు కలిపి 3000 చిల్లర వస్తుంటుంది. ఒక్కొక్కసారి రేటు పెరుగుతున్నది, పత్తి కలికి రేటు పెరగ ఎక్కువ అవుతున్నది, ఒక్కొక్కసారి ఏమో తగ్గుతున్నది.
అచ్చా అచ్చా, అవును.
ఆ సీజన్ ఉన్నప్పుడు తగ్గుతున్నది, తగ్గు కాంలో మాకు ఎక్కువ అవుతున్నది.
అచ్చా.
ఒక 9-10 వేల ఖర్చు వరకు వస్తుంది
అయితే మళ్ళీ 9-10 వేలు ఖర్చు పెట్టినప్పుడు మీరు ఇద్దరు పని చేస్తారు కదా, మళ్ళీ మీకేం మిగులుతుంది?
మాకు. ఇక 9 ఒక రోజు పొద్దున ఒక 500 ఒక 700 అట్లా పొద్దున పడుతుంది, పొద్దు మీకు 750 అట్లా పడితే ఒక 1500 పడుతుంది. ఒక అందుకెళ్ళి తీసేస్తే ఒక 30, 40, 35 వేల బిల్లు వరకు ఉంటే అందుకెళ్ళి దానాలు తీయంగా తతిమై మాకు తీసేసుకోవాలి.
ఓకే సరే. అయితే లాస్ట్గా మీరు ఈ యొక్క ఆవులను పెంచుకోవడం ద్వారా కానీ గేదెలను పెంచుకోవడం కానీ రైతుకు ఎలాంటి లాభాలు ఉంటాయి? మనకి ఏమేమి లాభం వీటితోటి?
ఆవును పెంచుకుంటే దానికి ఒక దూడ వస్తుంది, ఆడి దూడనని మొగడు దూడనని వస్తుంది. అప్పుడు మనం మొగ దూడనైతేనేమో తీసేసుకుంటాం, ఆడి దూడ అయితేనేమో ఉంచుకుంటాం. దానికి ఒక సన్ను పాలు ఇచ్చేస్తాము, 3 సన్ను తీసుకుంటాం. దూడ వేరే దూడ లాభం వస్తుంది. మళ్ళీ దానికి పెండ ఇస్తుంది, ఆ పెండని తీసుకొని మనము చేనులు వేసుకుంటాం. అక్కడ కూరగాయ చెట్లు నడుస్తున్నాయి, ఇక్కడ సొప్పకి వేస్తున్నాం, సొప్ప కూడా వాడుకుంటున్నాం. మళ్ళీ ఇక్కడ వరి వేసుకునే దానికి కూడా వాడుకుంటున్నాం.
ఓకే. అయితే ఒక దూడని మాట్లాడాం కాబట్టి ఒక దూడను పెంచాలంటే ఒక సన్ను పాలు వదులుతారు.
అవు
ఇంకా దానికి ఏమేమి ఇస్తారు? అంటే దాన ఎప్పుడు పెడతారు, దానికి అవన్నీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
దూడకు ఒక నెల వరకు పాలు చిక్కిన తర్వాత ఆటోమేటిక్గా తల్లికి వేసేటప్పుడే దానికి కొంచెం వేస్తే అప్పుడు తల్లి తాన్ని తినేస్తుంది. ఇంత అని ఆ తల్లికి ఒక కేజీలు వేస్తే అది కూడా దాని సరిగానే నాకుతుంటుంది, అప్పుడు గట్టిగా అయిపోతుంది, అంతకే గట్టిగా అవుతుంది.
అంటే ఇప్పుడు వాటికి మనకు నట్టల గోళీలు అని అట్లాంటివి వేస్తుంటారు కదా, ఎప్పుడు వేస్తారు మళ్ళా?
నట్టల గోళీలు వేస్తాం. మనము పుట్టిన 20 రోజులు దాటినాక వేయాలి. ఒక దూడ మనకు పుట్టినాక 20 రోజులకు నట్టల గోళీ వేయాలి. ఒక 25 రోజులు 30 రోజులకు గోమారు మందు వాడాలి. గోమారు వచ్చేస్తుంది, మిన్నాళ్ళు వస్తుంది, అది వాడేసేస్తే ఎలాంటి ప్రాబ్లం ఏం లేకుంటుంది, మంచిగానే అవుతాయి.
సరే.
శివలక్ష్మి గారు మరి శివకుమార్ గారు దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి ఈ యొక్క వారికి ఉన్నటువంటి పూర్వం ఏవైతే ఉన్నాయో నాటు గేదెలు, నాటు ఆవులు, వాటి ద్వారానే మాత్రమే వీళ్ళు వాటిని కాపాడుకుంటూ వస్తున్నారు. అయితే కాలక్రమేణా మనకు కోడెలు అట్లాంటివి దున్నపోతులు అందుబాటులో లేకపోవడం, మరి ఇప్పుడు ఏవైతే అందుబాటులో ఉన్నాయో సెమను, అట్లాంటి సెమన్తోని కొంచెం క్రాస్ చేశారు. అట్లా క్రాస్ చేసినటువంటి గేదెల నుంచి, ఆవుల నుంచి దాదాపు మాకు ఒక రోజుకైతే ఒక 1500 వరకు వస్తే దాంట్లో మేము ఇచ్చేటువంటి దానా ఖర్చు పోతే మిగిలింది మాకు కొంచెం మిగిలేటువంటి అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరి వరకు చూసినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే, ఇట్లా పెట్టు.